హాయ్ అండి, welcome to Usha home cooking. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూల్ని సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి. ఏమాత్రం గట్టి పడకుండా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యిని కరిగించాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న కిస్మిస్ని, జీడిపప్పుని తీసి పక్కనుంచుకుని అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలండి. అందులో హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకుని 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. సూజీ రవ్వ అంటారు కదండి, అది వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వను ఫ్రై చేసుకున్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. రవ్వ అనేది మాడిపోకుండా 10 నిమిషాల పాటు రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ మాడిపోతే టేస్ట్ అసలు బాగోదండి. నేను 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకోవాలండి. అందులోనే ముప్పావు కప్పు వరకు షుగర్ని వేసుకుని కలుపుకోవాలండి. షుగర్ అనేది ఇలా డైరెక్ట్గా వేసుకోవడం ఇష్టం లేకపోతే షుగర్ని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసైనా వేసుకోవచ్చండి. షుగర్ వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ రవ్వని పూర్తిగా చల్లారనివ్వకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. రవ్వ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకుని ఉండలు చుట్టుకోవాలండి. గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలండి. నేను హాఫ్ గ్లాస్ మాత్రమే పాలను తీసుకున్నానండి. పాలు అనేవి చాలా తక్కువ పడతాయండి, చూసుకుని వేసుకోవాలి. కొంచెం చేతిలోకి తీసుకుని చూస్తే ఉండ అయితే సరిపోతుందండి. ఆ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మీకు కావాల్సినంత సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా ఉండలు చుట్టుకోవాలండి. ఒకసారి రవ్వ లడ్డూని ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఏమాత్రం గట్టిపడకుండా చాలా స్మూత్గా టేస్టీగా ఉంటాయండి. మిగిలిన రవ్వనంతా కూడా ఇలాగే చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.